Nellore నగరంలోని ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం నందు ఏసీ సుబ్బారెడ్డి వాకర్స్ ఆధ్వర్యంలో పౌష్టికాహార పంపిణీ కార్యక్రమానికి దాతలుగా వ్యవహరించిన వారు మేఘన ఆటోమొబైల్స్ అధినేత గడ్డం వెంకటరత్నం విచ్చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో walker international coordinator Nalabolu Balaramaiah Naidu, AC Subbareddy walkers గౌరవ అధ్యక్షులు కిలారి తిరుపతి నాయుడు, అధ్యక్షులు దాసరి అనంత రామారావు, కార్యదర్శి గుర్రం వెంకట సురేంద్రబాబు, కోశాధికారి అరిగిన సాయిరాం, వాకర్ సభ్యులు, మిత్రులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
ఈ పౌష్టికాహార కార్యక్రమం ఇక్కడ చేస్తున్నటువంటి క్రీడాకారులకు మరియు శిక్షణ పొందుతున్న క్రీడాకారులకు, మిత్రులకి అందరికీ కూడా ఈ పౌష్టికాహారం పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం గత 24 సంవత్సరాలుగా మేము నిర్వహిస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమంలో భాగంగానే ఎంతోమంది దాతలు, మా కార్యవర్గ సభ్యులు, మా అసోసియేషన్ సభ్యులు అందరూ కూడా దాతలుగా వ్యవహరిస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా నిర్వహిస్తున్నందుకు వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు మా అసోసియేషన్ సభ్యులు, మా మిత్రులు శ్రీ గడ్డం వెంకటరత్నం గారు ఈరోజు ఈ పౌష్టికాహారం అందిస్తున్నారు. వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మా అసోసియేషన్ తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలు ప్రతి నెల ఇక్కడికి విచ్చేస్తున్నటువంటి వాకర్స్ మిత్రులందరికీ షుగర్, బీపీ, ఉచితంగా బీపీ, షుగర్ పరీక్షలు నిర్వహించడం అయితేనేమి, తర్వాత ప్రతి నెల ఆరోగ్య అవగాహన సదస్సులు నిర్వహించడం అయితేనేమి, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాము. బయట ఇంకా అన్నదాన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉంటాము. ఎన్నో సేవా కార్యక్రమాల్లో చేస్తున్నందుకు మాకెంతో గర్వంగా ఉంది. మా సభ్యుల సహకారం మరీ మరీ మరువలేనిది కాబట్టి కనుక వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు
గారు, అనంతరామారావు గారు, మా సెక్రటరీ, ట్రెజరర్ గారు కూడా నాకు ఈ అవకాశం ఇచ్చిన దానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ ఇటువంటి మంచి సేవా కార్యక్రమాలు ముందు ముందు ఇంకా చాలా బాగా జరుపుకోవాలని, మా వంతు సహకారం అందిస్తామని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.